బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీశైలం మల్లన్న భక్తులే లక్ష్యంగా సైబర్ కేటుగాళ్లు నకిలీ వెబ్సైట్లతో కలకలం రేపుతున్నారు. మల్లికార్జున సదన్ వసతి గృహం పేరుతో ఫేక్ వెబ్సైట్ సృష్టించి రూమ్ బుకింగ్స్ పేరిట అందిన కాడికి దండుకుంటున్నారు. తాజాగా గుజరాత్ కు చెందినటువంటి గురురాజ్, విజయవాడకు చెందినటువంటి సాయి మల్లిక అనేటువంటి భక్తులు ఈ నకిలీ వెబ్సైట్ బారిన పడి వేల రూపాయలు నష్టపోయారు. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినా దేవస్థానం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంపైన భక్తులు మండిపడుతున్నారు. తక్షణమే నకిలీ వెబ్సైట్లపైన చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. శ్రీశైలం మల్లన్న భక్తులే లక్ష్యంగా సైబర్ కేటుగాళ్లు నకిలీ వెబ్సైట్లతో కలకలం రేపుతున్నట్లుగా తెలుస్తుంది. మల్లికార్జున సదన్ అనేటువంటి వసతి గృహం పేరుతో ఫేక్ వెబ్సైట్ ను సృష్టించి రూమ్స్ బుకింగ్ పేరిట అందిన కాడికి దండుకుంటున్నారు. తాజాగా గుజరాత్ కు చెందినటువంటి గురురాజ్ తో పాటుగా విజయవాడకు చెందినటువంటి సాయి మల్లిక అనేటువంటి ఇద్దరు భక్తులకు సంబంధించి నకిలీ వెబ్సైట్ బారిన పడి వేల రూపాయలు నష్టపోయారు ఇద్దరు. అయితే గతంలో ఇలాంటి ఘటనలు జరిగినా దేవస్థానం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం పైన కూడా భక్తులు మండిపడుతున్నారు. అయితే తక్షణమే నకిలీ వెబ్సైట్లపైన చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. శ్రీశైల క్షేత్రంగా ఇలాంటి నకిలీ వెబ్సైట్ల ద్వారా చాలా మంది భక్తులు కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి. సో నకిలీ వెబ్సైట్ల వ్యవహారం మాత్రం శ్రీశైలంలో కలకలం రేపుతుంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ప్రధానంగా అష్టాదశ శక్తిపీఠము, ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైలం మహాపుణ్యక్షేత్రానికి వేలాదిగా భక్తులైతే తరలి వస్తూ ఉంటారు. అయితే దేశ నలుమూలల నుంచి అయితే ఇటు నార్త్ కావచ్చు, సౌత్ కావచ్చు, దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే భారీగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళను దర్శించేందుకైతే పెద్ద మొత్తంలో అయితే భక్తులు ఇక్కడ చేరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళ దర్శనం చేసుకుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంతటి పేరొందిన ఈ శ్రీశైల మహాక్షేత్ర భ్రమరాంబ మల్లికార్జున స్వామి కావడము, జ్యోతిర్లింగాలు, అలాగే అష్టాదశ శక్తిపీఠం కావడము రెండు కూడా కలగలిసిన పుణ్యక్షేత్రం కావడంతో వేల సంఖ్యలో భక్తులు అయితే అనుదినము వస్తూ ఉంటుంటారు. ప్రధానంగా శ్రీశైల ఆ క్షేత్రానికి వచ్చే భక్తులను టార్గెట్ చేసుకుని నకిలీ వెబ్సైట్లను సృష్టించి కేటుగాళ్ళు అయితే భక్తులను మోసం చేస్తున్న పరిస్థితి అయితే మరోసారి ఈ యొక్క సంఘటన అయితే తేటతెల్లమయ్యి కలకలం రేపింది. ప్రధానంగా శ్రీశైల మహాక్షేత్రానికి వచ్చే ఈ యొక్క భక్తులను నకిలీ వెబ్సైట్ల ద్వారా అయితే ఈ యొక్క అంటే ఈ టికెట్లు అయితే మోసం చేసిన పరిస్థితి అయ్యి తర్వాత దండుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నెల 27న గుజరాత్ చెందిన గురురాజ్ అనే ఒక భక్తుడైతే ఆన్లైన్ లో రూమ్ కోసం సెర్చ్ చేయడంతో ఆ యొక్క నకిలీ వెబ్సైట్ అయిన మల్లికార్జున సదన్ అనే యొక్క ఫేక్ వెబ్సైట్ అయితే అంటే గుర్తించాడు. అయితే గుర్తించకపోవడము, ఆ వెబ్సైట్ ద్వారా డబ్బులు చెల్లించి ఆ స్లిప్ తీసుకొని అలాగే ఈ యొక్క మల్లికార్జున సదన్ వద్దకు వచ్చి ఆ రూమ్ ని తీసుకోవడానికి ఆ యొక్క రిసెప్షన్ వద్ద ఈ యొక్క నకిలీకి సంబంధించిన ఈ అంటే స్లిప్ ఇవ్వడంతో అక్కడ అంటే రిసెప్షన్ లో ఉన్న ఆ యొక్క విధులు నిర్వహిస్తున్న టెంపుల్ ఎంప్లాయీ అయితే దాన్ని చూసి ఇది నకిలీ సంబంధించిన ఇది స్లిప్, ఇది టెంపుల్ సంబంధించింది కాదనేసరికి ఒకేసారి గుజరాత్ సంబంధించిన ఈ భక్తుడైతే నివ్వెరపోయాడు. ఏమి చేసేదేం లేక అక్కడి నుంచి వెనుదిరిగిన పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితి అయితే ఇదివరకు కూడాను పెద్ద ఎత్తున జరిగినప్పటికీ అప్పట్లో ఆ యొక్క అంటే నకిలీ సంబంధించిన వెబ్సైట్ అయితే దాన్ని అరెస్ట్ చేశారు. కానీ మళ్ళీ తిరిగి అయితే కేటుగాళ్ళు అయితే మరొకసారి ఈ యొక్క వెబ్సైట్లను మళ్ళీ సృష్టించడం ద్వారా ఈ యొక్క మరి మోసం కూడా తేటతెల్లమైన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ విజయవాడకు సంబంధించిన మరొక భక్తుడైతే రాజేష్ అనే భక్తుడు ఈ యొక్క అంటే అమౌంట్ చెల్లించి తద్వారా బిల్లు నాకు ఇవ్వాల్సిందే కానీ మరొకసారి అతను ఫోన్ చేస్తే ఎమ్మటే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడము, ఇది స్విచ్ ఆఫ్ చేసి అంటే పేమెంట్ చేసిన తర్వాత ఆ డబ్బులు చెల్లించడము, తర్వాత స్లిప్ లేకపోవడము, ఫోన్ ఎత్తకపోవడము, ఇటువంటి సంఘటనలు జరిగి మోసపోయామని అప్పుడే వాళ్ళు తెలుసుకోవడము, తద్వారా ఏమీ చేయలేని పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఇదివరకు అయితే ఏపీ టూరిజం సంబంధించింది అయితే నకిలీ వెబ్సైట్ అయితే సృష్టించి తద్వారా అక్కడ కూడాను అంటే ఈ అహ్మదాబాద్ సంబంధించిన ఒక భక్తుడైతే తమ ఫ్యామిలీతో పుట్టినరోజు వేడుకలను అయితే చేసుకోవాలనేసి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల ద్వారా ఆ సన్నిధికి చేరి ఏపీ టూరిజం హరిత రెస్టారెంట్ కు సంబంధించి ఒక టూరిజం బాగుంటుంది, అన్ని విషయాల్లో ఇక్కడ అంటే అందుబాటులో ఉంటాయనేసి అక్కడ పెద్ద ఎత్తున 16,000 పైగా డబ్బులను అయితే అంటే ఆన్లైన్ ద్వారా డబ్బులు చెల్లించడము, నకిలీ స్లిప్పులను అందించడం వంటి మరొక సంఘటన ఈ ఇటీవలనే జరిగింది. అయితే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు దేవస్థానం అయితే ఇటువంటి అరికట్టేదానికి మాత్రం పూర్తిగా విఫలమైందని మాత్రము చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిర్దిష్టమైన ఈ యొక్క అంటే విజిలెన్స్ టీము లేకపోవడము, పర్యవేక్షణ లేకపోవడము, పెద్ద క్షేత్రమైనప్పటికీ ఆ క్షేత్రంత స్థాయిలో కూడాను ఈ యొక్క భద్రతా సంబంధించిన చర్యలు, సైబర్ సంబంధించిన చర్యలు లేకపోవడం మాత్రం భక్తుల్లో అయితే తీవ్ర నిరాశ నిస్పృహలకైతే లోనైన పరిస్థితి ఉంది సిరాజ్. అయితే ఈ శ్రీశైల దేవస్థానం ఇటీవల ధర్మకర్తల మండలి సంబంధించిన అంటే ఈ యొక్క బోర్డును అయితే నియమించడం జరిగింది దేవాదాయ శాఖ. ఆ యొక్క బోర్డు కూడా ఇటీవలే అంటే విజిలెన్స్ టీమును అంటే ఏర్పాటు చేయాలనేసి మొన్న సంబంధించిన తాజాగా జరిగిన ఒక ధర్మకర్తల మండలి సమావేశంలో అయితే ఈ యొక్క విజిలెన్స్ సంబంధించిన ఆ యొక్క ఏర్పాటు ఉండాలని చెప్పేసి ఇక తీర్మానం అయితే చేసిన పరిస్థితి ఉంది.
Right Shyam, thank you.